ఇప్పుడు ఆధ్యాత్మికం అనే దాని గురించి చెప్పేది కూడా మనసే, వైరాగ్యాన్ని చెప్పేది కూడా అదే, పరమాత్మ గురించి చెప్పేది అదే, ఆత్మల గురించి చెప్పేది అదే, ఆటగాయి పనులు చేసేది కూడా అదే, కూడని పనులు చేసేది అదే, చేయవలసిన పనులు చెప్పేది అదే. అన్నిటినీ కూడా భౌతికం ఆధ్యాత్మికం భేదరహితంగా ఆ మనసే చేస్తుంది. కనుక ఆ మనసు కలిగినటువంటి మేరకు అది సంకుచితమే, ఫినిట్, లిమిట్ ఉంటుంది అని, వ్యాప్తత లేదు. ఇది డైమెన్షన్ లెక్క ప్రకారం మూడో డైమెన్షన్ వరకు లిమిట్, అంతవరకు భౌతికం ఉన్నట్లే. ఆ మనసు దేనిని గురించి అయినా మాట్లాడినే ఉండి, ఆత్మల గురించి మాట్లాడవచ్చు, మరి దేనైనా గురించి మాట్లాడవచ్చు, కానీ అది లిమిట్ కలిగినటువంటి భౌతికమే. అంటే మన శరీరంలో ఉన్నటువంటి జీవాత్మను గురించి, మరి జీవితాన్ని గురించి మాట్లాడేటటువంటి ఆ మనసుకు మూడో డైమెన్షన్తో లిమిట్. లిమిట్ అంటే ఏమిటి? ఎక్కడుంటామో అక్కడ ఉంటాం, కదలాలి అంటే మనం ఇంకొక చోటుకి వెళ్తాం, మొదటి చోట ఉండడానికి వీల్లేదు, లిమిట్. మళ్ళీ ఇంకో చోటుకి వెళ్ళాలంటే శరీరంతో సహా కదిలి అవతలకు వెళ్ళాలి. దానితో పాటు శరీరంతో పాటు ఆ మూమెంట్లో ఆ శరీరంలో ఉన్నటువంటి మనసు పెడుతోంది, ప్రాణశక్తి పెడుతోంది, జీవాత్మ పెడుతోంది, జీవశక్తి పెడుతోంది, అన్నీ దాంతోపాటే పోతుంటాయి. లిమిట్ కలిగిన భౌతికం అనుకున్నప్పుడు అది ఏ రూపంలో జరిగినప్పటికీ కూడా శరీరగతమైనటువంటిదంతా కూడా భౌతికమే. ఆత్మ వ్యాప్తత కలిగింది, లిమిట్ ఉండదు. ఆ మూడో ఈ రకంగా ఈ ప్రస్థాన ధ్యానంతో సెన్సరీ మనసు మరో మనసు వరకు చేరుతుంది. ఈ మధ్య పుస్తకం రాశాను, మరో మనసు. ఆ మరో మనసులో వివరాలన్నీ వ్రాశాను. మరో మనసు అంటే ఏమిటో అంటే మనసుకి లిమిట్, ఆ తర్వాత మనసు ఉండదు. మరి ఏముంటుంది? ఉంటుంది మనసు. ఈ మనసు కాదు, భౌతిక సంబంధమైన మనసు కాదు, ఉంటుంది మనసు. అయితే దానిని మనసు అనడానికి వీల్లేదు. వ్యాప్తత కలిగింది ఆత్మే తప్ప మనసు కాదు. మరి మూడు దాటే నాలుగో డైమెన్షన్లోకి వెళితే వ్యాప్తమే ఉంటుంది. అంటే ఆత్మ సంబంధమైనటువంటిది ఉంటుంది, కానీ మనసు సంబంధమైంది, భౌతిక సంబంధమైంది, శరీర సంబంధమైనటువంటిది, జీవిత సంబంధమైనటువంటిది ఉండదు.